Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
తాడూరులో అరుదైన శివుని రూపం. పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం తాడూరు పంచాయతీ కేంద్రంగా అరుదైన శివలింగం పూజలు అందుకుంటుంది. మాజీ సర్పంచ్ పంచాది బలరాం మాట్లాడుతూ పెద్దలు వెల్లడించిన వివరాలను తెలియజేశారు. పాచిపెంట ఒడిశా రాజులు సంయుక్తంగా శివలింగం ప్రతిష్ఠ చేశారని, పారమ్మకొండకు తాడూరు శివాలయానికి దగ్గర సంబంధాలు ఉన్నాయని, నిలువునామాలు కలిగిన శివలింగం భూమి నుండి పుట్టుకొస్తూ ప్రతి ఏడాది పెరుగుతూ వస్తుందని అన్నారు.
నమస్కారం అండి. నా పేరు పంచాది బాలరాము, తాడూరు సర్పంచ్ అండి, తాడూరు ఎక్స్ సర్పంచ్ అండి. నేను ఇక్కడ తాడూరులో శివాలయం పురాతనం నుంచి ఉందండి. పూర్వీకులు ఈ శివాలయం గురించి చాలా విశిష్టగా చెప్పడం జరిగింది.
ప్రధానంగా సంతానవరానికి కేంద్ర బిందువుగా ఈ శివలింగం వెలిసిందన్నారు.
మాకు తెలిసి అయితే మాత్రం మేము చిన్నపిల్లల టైంలో భూమిలో ఉండేదండి శివాలయం.
ఆలయ పూజారి జగన్నాథ శర్మ మాట్లాడుతూ ఈ శివలింగం బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం అన్నారు.
మేము ఆడుతూ పాడుతూ చూసి చిన్న పందిరి వేసుకొని దాన్ని అలాగా చూసేవాళ్ళం.
దీనిలో విశిష్టత కనిపిస్తుందని ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు కూడా ఈ శివలింగం తన ప్రవచనంలో ప్రస్తావించారన్నారు.
అలాగే కొంతమంది పెద్దలు దీన్ని దృష్టిలో పెట్టుకొని చిన్న గుడి రూపంలో కట్టి ఇచ్చేసారండి.
నమస్కారం అండి. నా పేరు పంచాది బాలరాము, తాడూరు సర్పంచ్ అండి, తాడూరు ఎక్స్ సర్పంచ్ అండి. నేను ఇక్కడ తాడూరులో శివాలయం పురాతనం నుంచి ఉందండి. పూర్వీకులు ఈ శివాలయం గురించి చాలా విశిష్టతగా చెప్పడం జరిగింది. మాకు తెలిసి అయితే మాత్రం మేము చిన్నపిల్లల టైంలో భూమిలో ఉండేదండి శివాలయం. మేము ఆడుతూ పాడుతూ చూసి చిన్న పందిరి వేసుకొని దాన్ని అలాగా చూసేవాళ్ళం. అలాగే కొంతమంది పెద్దలు దీన్ని దృష్టిలో పెట్టుకొని చిన్న గుడి రూపంలో కట్టి ఇచ్చేసారండి. అయితే మా పెద్దలు చెప్పే విధం ఏంటంటే ఈ శివాలయం తాలూకు విశిష్టత అనేది, ఇక్కడ తాడూరులో ఈ వైపు కోట ఉందండి, రాజుల కోట. ఆ రాజుల కోటకి ఈశాన్యంలో ఈ శివాలయం ఉంటుందండి. ఈ శివాలయం ఈ రాజులేమో ఒరిస్సా రాజులకి వీళ్ళకి మంచి దోస్తు స్నేహబంధం ఉండేదటండి. ఒరిస్సా రాజులు విష్ణు భక్తులు గాను, వీళ్ళు శివభక్తులు గాను. అయితే ఇది వాళ్ళ తాలూకు అభిమానం మీద దీన్ని ఇక్కడ ఇచ్చేసి దీన్ని ప్రతిష్ఠ చేసి కొలువు తీర్చుకునేవారని మేము వినేవాళ్ళం. అయితే ఇది ఇలాగున్న కొన్నాళ్ళ తర్వాత మా ఫాదర్స్ వాళ్ళ టైంలో దీన్ని ప్రతిష్ఠ చేయడానికి కొంతమంది పంతుల్ని పురోహితుల్ని తీసుకురావడం జరిగింది. అయితే పేరెంటాల చేతుల మీదుగా అభిషేకాలు చేస్తూ అది శివాలయ ఈ శివాలయంకి పారమ్మ కొండకి లింక్ ఉంది, భూమిలో స్వర్గం ఉంది, ఇది చాలా విశిష్టమైన లింగం, ఇది ఇలాంటి లింగాకారం అనేది నిలువునామాలతో ఉన్నదనేది మేము చూసి కూడా చాలా అరుదు. ఇది రాబోయే రోజుల్లో మంచి ముందుకెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మీరు గ్రామస్తులంతా కలిసి దీన్ని ఏకమయ్యి కొంచెం డెవలప్ చేయండి. ఇది చేస్తే మంచి మీకు అందరికీ మంచి ఆయురారోగ్యాలు మంచి ఫలసాయాలు కూడా జరుగుతాయని చెప్పడం జరిగింది. నిజంగా మాకైతే అదే జరుగుతుందండి. ఇప్పుడు మేము ఒకప్పుడు మా తాడూరులో మంచి దీనికి ఉండేవి, ఇప్పుడు మంచి ఎవరికాలు దీనిలాగా చక్కగా బతుకుతున్నాం. అలాగే ఇప్పుడు ఎంతవరకు ఇలా తీసుకొచ్చామండి. అలాగే దీన్ని ఇంకా ప్రభుత్వం కొంచెం ముందుకు తీసుకెళ్ళి ఏమైనా చొరవ తీసుకుంటుందని కోరుకుంటాను. ఈరోజు అయితే ఈ మహాశివరాత్రి సందర్భంగా ఏకుజాము లేచి మన రాష్ట్రంలో మేడం గారు మరి ఉన్నతమైన సేవలు అందించి, అలాగే మా శివాలయం గురించి కూడా కొంచెం మంచి చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
హాయ్, నమస్కారం. నా పేరు జగన్నాథ్ శర్మ. నేను పాచిపెంట నుంచి వస్తున్నాను. ఈ యొక్క తాడూరు శివాలయం విశిష్టత ఏమిటంటే, ఈ యొక్క శివలింగం అనేది బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం అనమాట. నేను గత పన్నెండు సంవత్సరాల నుంచి యొక్క లింగ- శివలింగం దగ్గరకు వస్తూ ఉంటున్నాను. ప్రతి సోమవారం వస్తుంటాను. ఆ యొక్క సోమవారికి ఎప్పుడు లింగం ఎప్పుడు నేను చ- చాలా సంవత్సరాల నుంచి క్రితం చూశాను. అప్పుడు లింగం చాలా చిన్నగా చిన్నగా ఉండేది. లింగం విశిష్టత ఏమిటంటే అలా పెరుగుతుంది అనమాట. ఈ యొక్క లింగం గురించి కూడా మన చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పి చెప్పి ఉన్నారు అనమాట ఆల్రెడీ కూడాను. ఒక విషయం ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఈ రోజు యొక్క బ్రహ్మసూత్రం కలిగిన శివలింగానికి ఎన్ని అభిషేకాలు, పాలు అన్నిటితో కూడా స్వామివారికి అభిషేకం చేయడం జరిగింది. అలాగే జనాలు కూడా తండోపతండాలుగా రావడం జరిగింది. ఈ యొక్క శివలింగాన్ని మనం కూడా వీక్షిస్తే, అలా దర్శించుకుంటే మీకు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఆ స్వామివారు ఎప్పుడు కృపగా పాత్రలు గారు మరీ మరీ కోరుచున్నాను. ఈ యొక్క శివలింగం చాలా ప్రత్యేకం. మన జిల్లాలో కూడా ఎక్కడ ఇలాంటి లింగం కూడా ఎక్కడ లేదండి. నా చిన్నప్పటి నుంచి కూడా లింగం పెరుగుతూ వచ్చింది, కానీ ఈ యొక్క లింగం ఎప్పుడు పెరుగుతూ ఉంటుంది. కాబట్టి అందరి యొక్క స్వామివారిని దర్శించుకుంటే మరీ మరీ మంచిది. శుభం.